హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఈరోజు భోగి సందర్భంగా భోగి శుభాకాంక్షలు. ఈరోజు చాలా ముఖ్యమైన ఎపిసోడ్. ఈరోజు ఎపిసోడ్లో అత్యద్భుతమైన పూజా విధానాలు, యోగక్షేమాలు, మంత్రబలం అంశాల గురించి తెలుసుకుందాం. అందువల్ల వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. మరియు భోగి పండగ, మకర సంక్రాంతి పండుగ నాడు ముఖ్యంగా మనం ఆచరించవలసిన విధానాలు ఏమిటి, మన కుటుంబ శ్రేయస్సు కోసం మనం ఏ విధంగా పూజలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా ఎవరు మిస్ కాకుండా వీడియోను జాగ్రత్తగా చూడండి. ముందుగా కార్యక్రమంలో పంచాంగం అంశాన్ని తెలుసుకుందాం. నేటి పంచాంగం తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, తృతీయ నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈరోజు ఆదివారం. నేటి సుభాషితం: కన్నీటి నుండి కసి పుట్టాలి, అవమానం నుండి అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని పట్టుదల రావాలి. ఎవరైతే ఎగతాళి చేశారో వారే మన కోసం ఎదురు చూసేలా శిఖరాలకు ఎదగాలి. ఇప్పుడు అసలు భోగి పండగ ఏంటి, దాని విశిష్టత, అసలు మనం ఆచరించవలసిన పద్ధతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భోగి పండగ, సంక్రాంతి చాలామంది రైతులు తమ కొత్త ధాన్యం ఇంటికి వచ్చే శుభ సందర్భంగా ఈ పండుగ జరుపుకుంటారు. గరుడ పురాణం ప్రకారం రాక్షస సంహారం తరువాత ఈ సంక్రాంతిని జరుపుతారు. ఈరోజు ప్రజలు నదీ స్నానం చేసి మోక్షపురిని దర్శనం చేసుకునేవారు పూర్వపు రోజులు. మోక్షపురి అనగా మధుర, కాశీ, ద్వారక ఇలాంటి మోక్ష క్షేత్రాలు దర్శిస్తే మోక్షం ప్రాప్తిస్తుందని వారి నమ్మకం. ఈరోజు భోగి సందర్భంగా నిన్న చెప్పిన విధానంగా ఇంటికి హారతినిచ్చి సాయంత్రం పిల్లలకు రేగుపళ్లతో స్నానం చేయించండి. అసలు చాలామందికి భోగి పండగ అంటే ఏమిటి, ఆ రోజున ఏం చేయాలి, ఏ విధమైన పూజను చేయాలో చాలామందికి తెలియదు. దీనికోసం మన పెద్దవారు ఎలా ఈరోజు ఆచరించాలో చెప్పడం జరిగింది. ఈరోజు పసుపు ముద్దను తయారు చేసి దేవుడి దగ్గర ఉంచి పూజించి తదుపరి నీటిలో వేసి ఆ పసుపు ముద్ద కరిగాక ఇల్లంతా ప్రోక్షణ చేస్తే ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి వెళుతుంది, ధనలక్ష్మి ఇంట్లోకి వస్తుంది. అందుకే రేపు ఆ దేవి రాక కోసం మకర సంక్రాంతిని జరుపుతాము అని మన పెద్దవారు చెప్పడం జరిగింది. అసలు మకర సంక్రాంతి రోజు చాలా విశేషమైన రోజు. ఈరోజు దక్షిణాయన కాలం, ఉత్తరాయణ కాలం రెండు కలిసే రోజు. దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం వచ్చే రోజు. దేవతలకు రాత్రి సమయం దక్షిణాయనం, పగటి సమయం ఉత్తరాయణం. దక్షిణాయన కాలం రాక్షస గుణం ఉంటుంది, ఉత్తరాయణ కాలం దేవతల యొక్క స్వరూపం.
రోజు తప్పకుండా పుణ్యస్త్రీ ఒక కంచంలో బియ్యం పోసి, నవధాన్యాలు పోసి ఆ నవధాన్యాలపై రెండు దీపాలను వెలిగించాలి. ఒకటి పుట్టిల్లు కోసం ఒక దీపం వెలిగించి మరియు ఇంకొక దీపం అత్తమామల ఇంటి కోసం వెలిగించాలి. ఇలా చేయడం వలన సమస్త గ్రహాల యొక్క అనుగ్రహం తమ పుట్టింటిపై మరియు అత్తింటిపై ఉండాలని మనసులో అనుకుంటూ దేవునికి హారతిని ఇచ్చి, గుమ్మానికి హారతిని ఇచ్చి ఇంటికి తూర్పు దిశలో పెడితే సూర్యోదయం మరుసటి రోజు అవుతున్నప్పుడు గ్రహాల నుంచి ప్రభావం మంచి చ చూపాలని, మంచి జరగాలని ఈ విధంగా చేయాలి. ఈరోజు పురుషులు కూడా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులు ఈరోజు కాస్తైనా దుకాణానికి వెళ్ళి బెల్లాన్ని తెచ్చి ఇంట్లో తమ గృహిణికి ఇవ్వాలి. ఇలా చేయడం వలన బెల్లం ఎంత తీయగా దృఢంగా ఉంటుందో అదేవిధంగా ఇంటి కుటుంబంలో ఉండాలి అని, సుఖంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఈ విధంగా చేయాలి.
ముఖ్యంగా దక్షిణాయనాన్ని తీపితో వదిలేస్తూ ఉత్తరాయణానికి తీపితో స్వాగతం పలికేలా మనం చేయాలి. మకర సంక్రాంతి
రోజున ఉదయం అభ్యంగ స్నానం చేయాలి. సప్త చిరంజీవుల నామస్మరణ చేస్తూ స్నానం చేయడం వలన అపమృత్యు కంటకాలు మరియు రాక్షస గుణాలు పిల్లలకు రావు. పెళ్లి కాని వారు ఈరోజు మకర సంక్రాంతి రోజున తలకు నూనె స్నానం చేస్తే వివాహం జరుగుతుంది. మరియు పెళ్ళైన వారు తలకు ఐదు చుక్కల నూనె రాసుకొని చేయాలి. మకర సంక్రాంతి సోమవారం రోజు తలస్నానం చేయకూడదు అనే నమ్మకాన్ని వదిలివేసి ఐదు చుక్కల నూనెను రాస్తూ మన పురాణాల్లో మహాపతివ్రతలుగా వర్ణించబడిన అహల్య, బృహస్పతి భార్య తారాదేవి, ద్రౌపది, మండోదరి, సీత పేర్లను స్మరించుకుంటూ తలకు ఐదు చుక్కల నూనెను రాసుకోవాలి. చిన్నారులకు ఈరోజు నల్లని నువ్వులను నీటిలో వేసి స్నానం చేస్తే దాన్నే తిల స్నానం అంటారు. సంక్రాంతి శుభవేళ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు పూజా సమయం. ఉదయం ఐదు నుంచి ఆరు లోపు మకర సంక్రమణం ఉంటుంది. కాబట్టి మకర సంక్రాంతి రోజున ఉదయమే లేచి తలస్నానం చేసి సూర్య భగవానుణ్ణి నమస్కారం చేసి ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. తదుపరి ఉదయాన్నే గోధుమ పిండితో రెండు ప్రమిదలను చేసి దేవుడి దగ్గర వెలిగించాలి. తదుపరి ఇంటి ముందు గొబ్బెమ్మలు ఉంచాలి. ఈ గొబ్బెమ్మలకు ఒక కథ ఉంది. ఈ ఏ ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంచుతాయో ఆ ఇంటికి రాక్షసుల కళ్ళు పడకుండా ఉంటాయని దేవతల వరం. ఈ రోజుల్లో రాక్షసులు మనుషుల్లోనే ఉంటారు. కాబట్టి అందరూ ఈ విధానాన్ని చేయండి. మకర సంక్రాంతి రోజున గొబ్బెమ్మ పొంగలి చేయాలి. భగవంతునికి నైవేద్యంగా సోంపు, బెల్లం, వక్కలు, తెల్ల నువ్వులు తీసుకొని రండి. రేపు ఉదయం ఎటువంటి పూజను ఆచరించాలో రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరూ తప్పకుండా మన కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఈరోజు ఎటువంటి మంత్రాన్ని మనం పారాయణం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం ధాన్యలక్ష్మియే నమః. ఓం ధాన్యలక్ష్మియే నమః. ఓం ధాన్యలక్ష్మియే నమః. తదుపరి కార్యసిద్ధి అంశాన్ని తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో ఈరోజు ఇప్పుడే చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం దుర్గాదేవిని ఇప్పుడే పూజించాలి. ఈరోజు దుర్గాదేవిని పూజించడం వలన మనకు దుర్గతి దూరమవుతుంది. కులదేవత నామస్మరణ చేసి లేదా గ్రామదేవత నామస్మరణ చేసి కూడా ఇంట్లో పూజలు చేయవచ్చు. లేదా దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలతో అర్చించి నిమ్మకాయతో తయారు చేసిన ఏదైనా నైవేద్యాన్ని పెడితే ఆ దుర్గాదేవి యొక్క
కాపలా మనకు కలుగుతుంది మరియు అమ్మవారి యొక్క రక్షణ మనకు కలుగుతుంది. తప్పకుండా చేయండి ఈరోజు ఈ దివ్యమైన పూజా విధానం. తదుపరి మూడు సంకల్ప సిద్ధిలోని పరిహారాలను తెలుసుకుందాం. ఈరోజు సంకల్ప సిద్ధి
పాటించవలసిన మొదటి పరిహారం. ఈ పరిహారాన్ని రైతులు తప్పకుండా పాటించాలి. ఈరోజు ఐదు రకాల పుష్పాలను తెచ్చుకొని ఆ ఐదు రకాల పుష్పాలను ఐదు తమలపాకుపై ఒక్కొక్కటి పెట్టి దేవుడి ముందు పెట్టాలి. ఇలా దేవుడి ముందు పెట్టి వాటి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి మన ఇంట్లో నాణేలు ఉంటే ఆ నాణేలను చేతిలో పట్టుకుని ఆ పుష్పాలకు నమస్కరించి మరుసటి రోజు దేవాలయంలో ఆ నాణేలను ఇవ్వడం వలన రైతులకు వారి వ్యవసాయంలో ఎటువంటి నష్టం రాకుండా ఉంటుంది. దివ్యమైన పరిహారం. తప్పకుండా రైతులు ఈరోజు ఈ పరిహారాన్ని పాటించండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన రెండవ పరిహారం విద్యార్థులు విద్యార్థినుల కోసం. ఈరోజు ఆదివారం సాయంత్రం లోపు ఇరవై ఒక్క ఎర్ర గన్నేరు పుష్పాలను కానీ లేదా ఇరవై ఒక్క గరికలను కానీ తీసుకుని వచ్చి మహాగణపతిని ఇరవై ఒక్కసార్లు విద్యా గణపతి స్తోత్రాన్ని కానీ లేదా గం గణపతయే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ ఇరవై ఒక్కసార్లు ఎర్రగన్నేరు పుష్పాలను కానీ ఇరవై ఒక్క గరికలను కానీ స్వామికి సమర్పించి స్వామికి ఎంతో ఇష్టమైన మోదకాలను ఐదు తయారు చేసి నైవేద్యంగా పెట్టి తదుపరి ప్రసాదంగా తీసుకోవడం వలన విద్యార్థులకు మహామేధస్సు ప్రాప్తిస్తుంది మరియు ఎటువంటి విద్యా నష్టం జరగకుండా ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తప్పకుండా విద్యార్థులు ఈరోజు ఈ పరిహారాన్ని ఆచరించండి.
ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన ముఖ్యమైన పరిహారం. ఈరోజు ముందు చెప్పినట్లుగా సూర్యాస్తమయంలో పుణ్యస్త్రీలు రెండు దీపాలను నవధాన్యాలపై వెలిగించండి మరియు ఐదు మామిడి ఆకులను తెచ్చి ఒక చిన్న కుండలో నీరు పోసి అందులో ఐదు మామిడి ఆకులను పెట్టి ఆ నీటిలో పసుపు కుంకుమను వేసి తదుపరి ఆకులపై మూతను పెట్టి దానిపై దీపాన్ని వెలిగించి ఆ దీపానికి నమస్కరించుకోవాలి. తమ కుటుంబం సంతోషంగా ఉండాలని, ఎటువంటి రాక్షస దృష్టి తమ కుటుంబం పడకుండా, అనారోగ్యం బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలని ఆ దీపానికి నమస్కరించి మరుసటి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు ఆ కుండకు నమస్కరిస్తూ సప్త నదుల నామస్మరణ మనసులో చేస్తూ ఆ కుండలోని నీటిని మనం స్నానం చేసే నీటిలో కొద్దిగా కలుపుకొని స్నానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. తప్పకుండా చేయండి. ఈ దివ్యమైన పరిహారాన్ని అందరూ ఆచరించండి. తిరిగి రేపటి కార్యక్రమంలో కలుద్దాం. రేపటి కార్యక్రమంలో మకర సంక్రాంతి రోజున చేయవలసిన దివ్యమైన పూజా విశేషాల గురించి రేపు తెలుసుకుందాం. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవ్వండి.